అది మైండ్ వాయిస్ కాబట్టి అటకాయించకుండా మేనేజ్ చేసిన, కానీ రియాలిటీకి వస్తే
నీ పేరు చెప్పు బాబు.
ఇంకా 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 ఇంకా.
టురెట్ సిండ్రోమ్ అంటే అదొక స్పెషల్ ఎబిలిటీ. తుమ్ము వచ్చినట్టు నాకు మాట్లాడితే మధ్యలో సౌండ్స్ వస్తాయి అన్నట్టు. ఇదంతా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే చిన్నప్పుడు మా నాయనతో తిరుపతికి కార్లో పోతున్నా. 80 అంటే మాటలు కాదు, ఇప్పటి నుంచే ప్లానింగ్ ఉండాలి. దానికి మా అమ్మ అయితే ఇంగ్లీష్ ట్యూషన్స్ మానిపించేద్దామా? ఎందుకు మానిపించడం, సండే రోజు పెట్టిద్దాం అని వెనకకు తిరిగి నా లైఫ్లో ఇప్పటిదాకా మోస్ట్ ఇంపార్టెంట్ వర్డ్స్ నాకు అప్పుడు చెప్పిండు
ముందు చూపు ఉండాలిరా.
అని చెప్పి ముందే వెళ్ళిపోయిండు నాన్న. అవే ఆయన లాస్ట్ వర్డ్స్. దాని తర్వాత అన్ని తాతనే.
Physically challenge, physically challenge, physically challenge.
రోజుకి ఎన్నిసార్లు మారుస్తారు దాన్ని? ఓ లీటర్ వస్తుందా?
ఎంత వస్తే ఏంది, అది పెట్రోల్ అయినా మంచిగా ఉండు. ఈ అడ్డమైన ఉద్యోగంలో చేరాల్సిన అవసరం పడేది కాదు. దీన్నే పేషెంట్ సిమ్యులేటర్ అంటారు. దీన్ని కష్టపడి ప్రతి హాస్పిటల్కు తీసుకుపోయి అమ్ముడే నా పర్పస్ ఇన్ లైఫ్. మెల్లగొట్టు. గిట్ల అడ్డమైన ఎక్స్పెరిమెంట్లు మీ మీద నా మీద చేస్తే పీక్తామని చెప్పి గా చైనా వాళ్ళు యుఎస్ వాళ్ళు గిట్లాంటి బొమ్మను తయారు చేసి మెడికల్ స్టూడెంట్స్కి ఇచ్చి ప్రాక్టీస్ చేయమంటారు.
అలా ఒక 10 పేషెంట్ సిమ్యులేటర్స్ మన దేశానికి అవసరమని భావించి నా క్లయింట్ తీసుకొచ్చి జాలిపడి ఉద్యోగం ఇస్తే ఒక పనికిరాని డొక్కు కారు డిక్కీలో దాన్ని పడేసి 1 crore value చేసేటువంటి బొమ్మని 100 రూపాయలు కూడా పనికి రాకుండా చేశాడు your honour.
Final statement.
Yes, అది
మేడం మీరు కొంచెం లీనియన్స్ ఇస్తే హార్ట్ఫుల్గా మాట్లాడాలని ఉంది. వీడు నా ఫ్రెండ్ మేడం, చిన్నప్పటి నుండి దరిద్రం డ్రాయర్లు వేసుకొని తిరుగుతున్నాడు.
హార్ట్ఫుల్గా అంట. Objection your honour.
ఎందుకు డ్రాయర్ వేసుకోవడానా?
Hey,
చూసినామా
నువ్వు మాట్లాడకుండా నీ పన్ను చూసుకోరా bye.
enough of this nonsense. I'm closing the session.
Ma'am? ఒక్క నిమిషం వినండి మ్యామ్ ప్లీజ్.
మీకు టైం ఇచ్చినప్పుడు చెప్పాల్సిందండి.
మ్యామ్ క్యాజువల్ టాక్ అంతే
కోర్టులో అనవసరంగా మాట్లాడితే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఎస్, ఆ పని చేయండి మేడం.
మ్యామ్. వాడు ఒక్కసారి చూడండి ma'am, is an innocent soul. ఎన్ని డిఫెక్ట్స్ ఉన్నా ధైర్యంగా ఫంక్షన్ చేస్తుండు. Is contributing to the society.
Okay, I'm stopping the session.
Ma'am ఆ చైనా పీస్ బొమ్మ కోటి రూపాయలు కట్టాలంటే ఎట్లయితుంది ma'am?
Deeply obliged ma'am.
తీసుకో.
Ma'am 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 వాడికి వచ్చే చిల్లర సాలరీ ఏం సరిపోతుంది మ్యామ్? మ్యామ్ ప్లీజ్ మ్యామ్, మన ఫేస్ చూడండి మ్యామ్. బ్లాక్లో టికెట్ కొనుక్కునే అవకాశం లేదు వీనికి. వీడు ఎట్లా కడతాడు మ్యామ్ కోటి రూపాయలు?
ఏ ఇంటికి వెళ్ళాలి పద.
ఎందుకు? మంచిగా దొబ్బి తినీక.
పెళ్లి చూపులు రా, పోదాంపా.
అయినా ఇన్ని దరిద్రాలు ఉన్న మీ తాతేంద్రా పెళ్లి కుదిరితేనే ఆశిస్తాడా? ఎంత నమ్మకం రా నీ మీద.
అయినా సపోజ్ సస్తే ఆస్తి నాకు వస్తుందా?
నల్లి కానివిరా నువ్వు, నల్లి నత్తి పదా.
ఆగం కాకండి సార్, మీకు రావాల్సిన పైసలు ఇప్పిస్తాను, అన్ని కరెక్ట్ ఉన్నాయి.
వాడు వస్తాడు, నేను మాట్లాడు. సర్లే, ఏం మాట్లాడగలుగుతావులే అని.
అరే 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 అరే, ఏం యాక్టింగ్ చేసినారు బాయ్, ఏం యాక్టింగ్ చేసినారు. ఈ నత్తిగాని వీల్సీలో కూర్చోబెట్టి ఫిజికల్లీ ఛాలెంజ్ చేసినావు చూడు. అబ్బా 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 అబ్బా.
నీకు మీ ఇంట్లో బట్టలేసి మంచి అని చెప్తున్నారు చూడు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
ఏయ్, ఆ?
ఏంది ఏంది చెప్పు, మ్యాటర్ ఏందో చెప్పు, మాకు టైం లేదు.
ఏంది? ఆ? ఇదిగో రేయ్, నీకు ఒక 1 వీక్ టైం ఇస్తున్నా, బొమ్మను ఫిక్స్ చేసి పంపి. అర్థమైందా? సత్తన్న ఫంక్షన్కి వెళ్తున్నా, అన్న గోల్డ్ చైన్ ఇస్తున్నా, ఆడు చెప్తా నీ పని. రేయ్
అడక్కదే అయితే
ఆ? హట్!
నేను చెప్తున్నా కదా, రండి.
ఆ? ఏం కొట్టాలనుకోని మజా కడుతున్నారా?
వా, రండి sir.
ఉంగి వల కొడతా.
This program is brought you by Keedaa Cola. దీంట్లో సంథింగ్ తేడా.
అంకుల్, బాబు రాలేదా?
వచ్చాడు, ఆ డోర్ పక్కన డ్యాన్స్ చేస్తున్నాడు, పోయి చూడు.
వచ్చేస్తాడు, పక్కనే ఉన్నాడు. ఏంటి సార్ ఇది?
వాడు అమ్మాయి ఫాదరా? క్రికెట్ బాల్ ఆడుకుంటే మా ఇంట్లో బాల్ వేసాడా? అంకుల్ అంటే అంకుల్.
అయినా ఫస్ట్ దీన్ని రిపేర్ చేయాలి, వాడు ఇజ్జత్ తీస్తుండు. పో
చూడరా. Okay, I will give you review.
పీకినవుతి.
లోపలికెళ్ళి బాబుతో మాట్లాడుకోవచ్చా? ఇక్కడ వేడికి వీడికి కారిపోతుంది.
Take stairs, up stairs.
మరి నేను బయలుదేరుతాను.
గట్టిగా చెప్పు లాడో. Old man, the broker is going.
అయితే ఏంటి ఇప్పుడు? బ్లౌజ్ మొక్క పెట్టి బొట్టు పెట్టి పంపించాలా ఏంటి?
Disgusting profession.
బాబు, మీరేమనుకోనంటే సర్లే, ఎన్ని మాట్లాడిన తర్వాత ఏమనుకుంటే ఏముంది, కానీ మీరు మీ తాతగారు సొసైటీలో పార్టిసిపేట్ చేసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని వాళ్ళకి పెళ్లి చేసే ప్రోగ్రాం పెట్టుకోకపోతే సమాజానికి చాలా మంచిదని నా అభిప్రాయం.
ఏయ్ ఎందుకో నాకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
అది పరిస్థితి. నీకున్న పాజిటివ్ యాటిట్యూడ్లో 1% నాకున్న బిల్ గేట్స్కి అసిస్టెంట్ అయ్యేవాడిని.
పిచ్చి నా కొడుకు, బిల్ గేట్స్కి అసిస్టెంట్ అవుదాం అనుకుంటాడు చూడు, అక్కడే వాని యాటిట్యూడ్లో ప్రాబ్లం ఉంది. హౌలేష్.
హౌలేష్
ఎట్లా నవ్వుతున్నాడో చూడు పందిలాగా. వీడు ఫేసు ఈడును. అది సరిపోతే నన్ను నవ్వలరా?
అయ్యో కుర్రో అని అరిస్తే వినపడదు కానీ ఇది మాత్రం బాగా వినిపిస్తుంది. అయినా నేను ఆల్రెడీ ఎవడో నమిలి ఉంచినట్టే ఉన్నావు, ఇంకా నేనేం నములుతా?
ఎవడున్నామన్నారా మా ఇంట్లో నేను అడ్వకేట్గా? Get out from my house Dubai.
నువ్వు వాడేం చేసిండు? అంతా నీ వల్లనే.
నేనా? నేనే చేశానా? నువ్వేమన్నా అమూల్ బేబీ అనుకుంటున్నావేంట్రా? అమ్మాయిలందరూ నన్ను చేసుకొని నన్ను చేసుకొని వెంట పట్టడానికి. Useless fellow.
Mind your
ఆ నీ టంగు వల్ల వచ్చిన దరిద్రమేరా ఇది. ఆ విధులేదో బస్ స్టాండ్ వేసినట్టయితే ఈ పాటికి ఒకటి పడేది. దాన్ని పెళ్లి చేసుకుంటే నలుగురు పిల్లలకి తండ్రి అయి ఉండేవాడివి. ఏదో సినిమా దాన్ని పెట్టుకుని కూర్చున్నావు అక్కడ.
Shani, what is saying?
అదేం చేసింది? దాని ఎందుకు తిడుతున్నావు ముసలోడా?
ఎందుకురా నీకు అంత కోపం? అదేమన్నా ఐశ్వర్యరాయ్ అనుకుంటున్నావా? పోనీ దాన్ని చేసుకోరా, మేడింగ్ చైనాలాగా నలుగురికనే అవతల పడేయచ్చు. పేడా వదులుద్ది. ఏంట్రా తాత అని?
అరే cool it, cool it, cool it. పెళ్ళే కదా అవుతుంది, చిల్. ఒక బియర్ తాగుదాం.
అది కొన్ని కూడా వాడి దగ్గర డబ్బులు లేవురా.
ఏయ్ ఏం కావాలో చెప్పు, నేను
సో సాడ్. 3 కేఫ్ అల్ట్రా, ఓ పల్లి ప్యాకెట్.
పార్టీ ఇస్తా.
నాకు బీరొద్దు.
వైరే
ఎందుకు?
ఎవరిని వెంట వెంటనే వెంట వెంటనే వచ్చేస్తుందిరా.
అయితేంద్రా, ఈయనకు బాత్రూమ్ పోయే కార్యక్రమాలు ఏం లేవు కదా. పోర్టబుల్ టాయిలెట్ లుంగి కట్టుకుండు.
సర్లే, నీకేంటి ఓ ఓడిగా కూల్ డ్రింక్ అంతే కదా, కొనిస్తా, తాగి సావు.
కూల్ డ్రింక్ కాదు, గ్రేప్ సీ. Grape see. అరే బాటిల్లో ఏదో ఉందిరా,
కూల్ డ్రింక్ అంటారు దాన్ని.
ఇక్కడ పెట్టు.
ఏందో గ్రేప్స్ ఏమో.
గ్రేప్సా? ఎలా బతికారు అన్నాళ్ళు నువ్వు?
నువ్వు బతుకుతలేవా అట్లనే?
అందుకని నేను చంపేద్దాం అనుకుంటున్నావా?
నేను నిజంతో నాకేమొస్తుంది? గ్రేప్స్ ఉంటుంది, గ్రేప్స్ ఏదో దాకా.
కాదురా, గ్రేప్స్ మాట దేవుడు ఏంటది?
ఏమై ఉంటుంది?
కాకృతిరే ఎదవా, ఇది బొద్దంకే.
కాక్రోజా?
కాదు, కోట్లు కోట్లు కొట్టే లాటరీ టికెట్ రాది.
ఏందిరా?
రేయ్, చిన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్లో కేఎఫ్సీ ఓపెన్ అయితే నువ్వు నేను ఆ వైన్ షాప్ పక్కన పకోడి బండ్లు ఎందుకు తింటుండే? అందరు స్కూల్ ట్రిప్లకు చర్మాస్ పోయి కొత్త బట్టలు కొనుక్కుంటే మనం మాత్రం పాత బట్టలు ఆల్టరేషన్ చేసుకొని ఎందుకు వేసుకుంటుండే? అందరు బ్యాంక్లో తీసుకొని మరి ల్యాప్టాప్లు కొంటే మనం మాత్రం సిటీసీకి పోయి సెకండ్ హ్యాండ్వి ఎందుకు కొంటుండే?
పైసలు సేవ్ చేయనీకి.
మజాక్ చేస్తున్నావారా? మన దగ్గర పైసలు ఎప్పుడు ఉండేరా సేవ్ చేయనీకి? పైసలు ఎవ్వరా మన దగ్గర గరీబ్గా. పో, ఆ కిరాణా స్టోర్ బిల్ తీసుకురా పో.
బిల్ ఏంది?
కూల్ డ్రింక్కి బిల్ బే.
అరే కూల్ డ్రింక్ కూడా బిల్ ఇస్తాడారా?
అరే పిచ్చిన వాస్తు, ఆ కూల్ డ్రింక్లో కాక్రోచ్ ఉంది.
అంటే
కన్జ్యూమర్ ఫారంలో కేసు వేస్తే సెటిల్మెంట్కి కోట్లు కోట్లు లాగచ్చు.
ఎవరు?
ఆ కూల్ డ్రింక్లో కాక్రోచ్ వేసింది ఎవర్రా?
సిల్క్ స్మిత వేసింది. ఎవడేస్తే ఏంది బే, బిల్ ఇంపార్టెంట్.
నేను పోయి స్టైల్గా రజనీకాంత్ లెక్క బిల్లు తీసుకొని వస్తా. బాటిల్ మాత్రం జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పటి నుండి ఎవ్వరికేమైనా ఫోకస్ మొత్తం ఆ బాటిల్ మీదనే. అరే ఇట్లాంటి ఆఫర్ మన బతుకులకు ఒక్కటేసారి వస్తుంది. దయచేసి పెంట చేయకండి బాయ్స్, ప్లీజ్ ప్లీజ్. తాత పైసలు రాగానే వరల్డ్లో బెస్ట్ ప్లంబర్ తీసుకుని వచ్చి నీ లీకేజ్ ఫిక్స్ చేయిస్తా.
నెక్స్ట్. అన్నా, శ్రీమతానికి వచ్చినావా నువ్వు? మంచి పోజీ అన్నా. అన్నా నమస్తే.
నమస్తే.
రేయ్, బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినావా?
అన్న.
ఎండ ఎక్కువైనాదిరా.
ఏమో అన్నా, నేను వచ్చినప్పుడు.
అద్దాలు దీపే, అద్దాలు అన్న ఫోటో మెయిన్ రావాలి. ఈ అద్దాలు పెట్టుకొని స్టైల్ కొట్టుడు ఇవన్నీ మన దగ్గర నడవై. ఎవరు చేస్తున్నారా జాతర? పుక్కట్ల ఫ్లెక్సీల ఫోటోలు కావాలి కొడుకులకి. అయినా అవే అందరూ అయినాయా?
జీవన్ అన్నది కావాలన్నా?